ఫస్ట్ టైం మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. నా పైన ఉన్నావా పైన ఆషాఢం మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పేసి మా వాళ్ళందరికీ రెడీ చేపిస్తున్నా. ఎందుకంటే వాళ్ళు నైటీలు వేసుకొని వీడియోలు అస్సలు రారు. అందుకే ఇవాళ ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి, మీరు అందరు రెడీ అవ్వండి, పూజ చేసుకోవచ్చి గోరింటాకు పెట్టుకుందాం, వీడియో తీసుకుంటా అని చెప్పిన ఆయన. సరే అని చెప్పి ఓకే అని రెడీ అవుతారు. అయితే ఇప్పుడు నేను వాళ్ళకి అత్తర్ ప్రాంక్ చేయబోతున్నా. అత్తర్ అత్తర్లో ఏముంది, అత్తర్ ప్రాంక్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. అత్తర్ అంటే మామూలు అత్తర్ కాదు, ఇది జింజర్ అత్తర్. ఈ అల్లము అల్లంతో చేసిన అల్లం ఫ్లేవర్ ఇది ఈ అత్తర్. ఇది గనక మనము స్మెల్ చూస్తే ఇంకా అంతే, దెబ్బకి బ్రెయిన్కి ఎక్కేస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మో అదేరా బాబోయ్, కళ్ళు మండుతుంది, కళ్ళు మండుతుంది. అంటే ఇది కొంచెం స్మెల్ చూస్తే బాగానే ఉంటుంది. అంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, లేకపోతే కొంచెం కోల్డ్ ఉన్న వాళ్ళు ఇది స్మెల్ చూస్తూ చేస్తూ ఉండాలంట. ఆ స్మెల్ పీలుస్తూ ఉంటే తగ్గిపోతుంది. కాకపోతే సప్పున మనం పీల్చినాం అనుకోండి చాలా ఘాటుగా ఉంటుంది ఇది. సరే, ఒక్కొక్కరి రియాక్షన్ ఇప్పుడు మనం క్యాప్చర్ చేద్దాం మా వాళ్ళకి. చూద్దాం ఏమంటారు, ఎన్ని తిట్లు పడతాయో చూద్దాం. Let's get started. Door ఎందుకు పెట్టుకురే మీరు?
ఇగో ఇది
ఇగో దీని స్మెల్ చూడు. నేను కలపిని ఏ పటక్క పటే
ఏదో ఉంది
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఏదో ఘోరంగానే ఉంది. నేను ఇంటికి పోయేది ఉంది బండి మీద.
చూడు, స్మెల్ చూడు.
నిజంగా ఏదో వాసన వస్తుంది ముక్కులో.
అబ్బో మంట. అమ్మా ఓ చేయి బాగా మండుతుంది.
చిన్నపిల్లలు వాసన పట్టొద్దు, చిన్నపిల్లలు వాసన పట్టొద్దు.
కలపింది కింద చక్కెర వచ్చి కింద పడ్డది. అగో కళ్ళు తిరిగి కింద పడ్డది మొత్తం.
మంచిగా ఉంది వాసన, అల్లం వాసన.
మంచిగా ఉందా? సరే ఇప్పుడు మనం ఆడ చేసింది.
ఇవన్నీ నీవి.
నేను పీల్చుకున్నా, గట్టిగా పీల్చుకున్నా, నాకేం కాలే.
ఏం కాలేదా? నువ్వు స్ట్రాంగ్ గర్ల్.
ఇంకో రాగానే రాగానే
కొంచెం ముక్కులో
అమ్మో వద్దు వద్దు, అప్పుడప్పుడు
చూడరా,
వద్దు, అప్పుడు చూసినా.
ఇగో మంచి మంచి స్మెల్ వస్తావా? మంచిగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది.
మంచి వాసనేనా?
ఇగో చూడు, ఇగో ఈడ చూడు, మంచిగా వస్తుంది చూడా ఆంటీ, ఇగో మంచి స్మెల్ వస్తుంది.
వామ్మ, అవునుగా, మంచి వాసన.
పడతలేవు, మళ్ళీ పెడతా ఆగు.
बर्दाश्त का दे दिया है होटो।
ఏ ఏ
ఆగు, ఏడో పడుతుంది. నువ్వు ఏడో వాసన ఎందుకు పడుతున్నావే? స్మెల్ చూడు, మల్లెపూల వాసన పీల్చుకోవే.
ఏమైనా కూర
తాత ఇది అత్తరు వాసన పడతావా? మల్లెపూల వాసన మళ్ళీ తిట్టవద్దు నాకు.
మల్లెపూలు కాదు, ఇది ఆవది, ఆవాలది,
చేయి మీద పెట్టుకొని చూడాలి తాత, చేయి మీద పెట్టుకో, బాగా రుద్దు.
ఆవది, ఆవది, ఇది
ఆవ నూనెనా?
ఆవది, ఆవాలు, ఆవాలు
అల్లం తాత, అల్లం అల్లం
కాదు ఆవా.
నెత్తికెక్కిందా? మైగ్రేన్ వాళ్ళకి, సర్ది వాళ్ళు ఇది వాసన పట్టాలంట రోజు కొంచెం కొంచెం, అయితే అది పోతుందంట.
అరే నాకు బాగా ఆడ తెచ్చావు ఇది. దీని మూతే
ఇగో ఉంది, కొంచెం కొంచెమే పట్టాలి వాసన, ఎక్కువ పట్టొద్దు.
రెండు పెడతాను. అవును, రాత్రి రాత్రి రాత్రి
ఇట్రా మామ, ఇడ కూసో, మల్లెపూల వాసన పట్టిస్తాను నీకు.
అత్తర్రే చికెన్ అంటే తెప్పియాలి, అది కల గిట్ట అందరికి అన్నం గిట్ట వండుకొని బియ్యం ఉండే కదా, వండుకొని చెప్పు ఉన్నది. అలా
హాత్ దా హాత్ అత్త బ్యాస్.
షుగర్ ఇదే ఇదే
మళ్ళీ వాసన పడుతుంది. గట్టి పీల్చుకుంటే మంచి వాసన వస్తుంది చూడు. ఎంతకన్నా
జ్యోతి
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఉండా పైన ఉన్నావా పైన? పూల వాసన మా డాడీకి అంటే ఏ పూల అంటే చాలా మందికి వేరే వేరే ఫ్లేవర్స్ చెప్తారు. మా డాడీకి ఏ వాసన వస్తుందో చూద్దాం.
వాసనే బాబు, నెత్తి ఎక్కుతుంది, ఇది
జప్పున నరానికి ఎక్కుతుంది అది.
పైకి ఎక్కుతుంది
అయ్యో గజిని, అయ్యో గజిని.
వాసన. అయ్యమ్మా.
బుజ్జి మంచి స్మెల్ వస్తుంది చూడు.
అత్తరు నాకు పడదు కాదు.
ఏంగా మల్లెపూల స్మెల్.
మల్లె పూలు ఎంత కుదురుతావు?
ఆమె చూడు, ఆమె ప్రేమ. మా పాపకి ఏమైందో.
अयो, मेरा परफ्यूम है ये, मेरा ब्रांड का। नहीं नहीं, इधर रखो। Welcome. ये क्या बोलता है इसको? ये अपना ये रहता जिंजर रहता ना, जिंजर का है ये।
मिर्ची जैसा लगा दिया।
अभी मैं ये स्टार्ट किया है, क्या बोले तो परफ्यूम। हाँ, एक बार वीडियो के लिए। नहीं कुछ नहीं हुआ आपको, अभी आपको कुछ
ఇప్పుడు ఆషాఢ మాసం కదా, అందుకే గోరింటాకు పెట్టుకోవాలి. ఎందుకంటే బాడీ హీట్ చేస్తుంది కాబట్టి హీట్ అంతా బయటికి వెళ్ళిపోవాలి అని గోరింటాకు పెట్టుకుంటారు. మన బాడీలో ఉన్న హీట్ అంతా వెళ్ళిపోతుంది అని చెప్పి. అయితే నా చిట్టి తల్లిది ఫ్యాంటసీ ఏంటంటే ఆమెకు మంచి మొగుడు రావాలని చెప్పి గోరింటాకు పెట్టుకుంటుంది ప్రతిసారి కదా. కోతి చిలుక కొరికిన జాంపండు అయితే తినొచ్చేమో కానీ కోతి కొరికిన జాంపండు తింటే ఇంకా అంటే ఇంకా అది ఘోరంగా ఉంది అది చూడడానికి.
కొరికిన జాంపండు.
ఆషాఢ మాసంలా గోరింటికా పెట్టుకోండి ఫ్రెండ్స్, మంచి మొగుడు వస్తాడు.
ఫోటో షూట్ కానీ ఇంత హీల్స్ వేసింది, ఆ కాలు బెనుకుంది, ఇప్పటికి కుంటి కాలు అయిపోయింది.
వీడియో.
ఉండని. అయితే ఫస్ట్ టైం మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, నాకు కూడా ఒక సర్ప్రైజింగ్. మా చెట్టు ఒక పెద్ద గుమ్మడికాయ ఇచ్చింది. అది ఇన్ని సంవత్సరాల తర్వాత మా చెట్టుకు ఒక గుమ్మడికాయ కాసిందో. అది గుమ్మడికాయ గుమ్మడికాయ లాగా లేదు మరిది, గుమ్మడికాయ అని మా పిన్ని అంటుంది.
మరి ఏం కాయనో కామెంట్ చేయండి.
మరి ఏం కాయనో మీరే చెప్పండి. డాడీ ఒకసారి రా డాడీ, చెప్పు.
తెలియదు, చూద్దాం.
మా డా మా డాడీ అయోమయ పరిస్థితిలో పడిపోయాడు.
అది
చెప్తా దీనికి.
మా డాడీ ఆందోళనలో పడిపోయాడు.
అయోమయమైండు.
అదే దాని పేరు నోటి దాని
గుమ్మడికాయ కాదా?
అది అమ్మమ్మకే తెలుసు రాకి, అమ్మమ్మకి అయిపోయా అంట.
గుమ్మడికాయ టైప్ది కానీ
ఇంకా సొరకాయనా ఆనక్కాయనా సొరకాయనా
సోరకాయ
సొరకాయ ఆకు అంత పెద్దగా ఉండదు.
మరి
కన్ఫ్యూజన్లో పడిపోయినాం. మా డాడీ చెప్తాడు అనుకున్నాం, మా డాడీకి కూడా అర్థం కాలే.
నీళ్ళు కావాలనుకుంటే
సరే అమ్మమ్మని అడుగుదాం ఒకసారి. అమ్మమ్మని అడిగిన తర్వాత సరే మీరైతే కరెక్ట్గా చెప్తారు.
ఇప్పుడు గుమ్మడికాయల బూడిది గుమ్మడికాయ దాని పేరు చెప్పాలి.
ఏరేకాయ ఇది సోరకాయ సోరకాయ దాంట్లో ఈ ఒక్క కాయ ఇది తుమ్మడకాయ ఉంది, తుమ్మడకాయ.
తుమ్ముడా, మేమైతే తుమ్ముడా అంటాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి.
ఏది?
కన్నమ్మా చూపి.
సరే మీరు
ఇంగో నాకు నాకు ఇదేమో
వావ్,
అరే రికి
ఆమె పెట్టింది, ఆమెకి నేను పెడుతున్నా.
తాతది
గోరింటాకు పండితే మంచి మొగుడు వస్తాడు అంటారు, కానీ గోరింటాకు పెట్టే మొగుడు వచ్చిండు మా మమ్మీకి.
డిట్టు.
ఇంత బాగా పెట్టుకున్నావు, అప్పుడే ఎర్రగా అయిపోయింది అమ్మమ్మ నీ చేతికి.
ఏమను
నా ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన గోరింటాకు డిజైన్. గోరింటాకుతోనే నేను ఎప్పుడు ఇదే డిజైన్ వేసుకుంటా, ఎందుకో ఏమో నాకు మంచిగా అనిపిస్తుంది. ప్రతిసారి చందమామ ఈ చేతికి, ఈ దేనికి మాత్రం పెద్ద దిల్ నుంచి చిన్న దిల్లు, కానీ కొంచెం కష్టమే. చాలామందికి తెలుసు ఈ డిజైన్.
ఏమైంది పాపా?
గోరింట అన్న నువ్వే లేపాలన్న, నువ్వు బాయ్గా.
అరే ఈడ పీట ఉంది. ఏంది?
మా పిన్నిదేమో సన్నగా ఉంటాయి కదా అప్పడాలు, అప్పడాలు వేసుకుంది. మా అమ్మమ్మదేమో భక్షాలు, భక్షాలు లడ్డు భక్షాలు, బెల్లం భక్షాలు ఉంటాయి కదా, ఆ భక్షాలు వేసుకుంది.
అప్పడాలు.
మా మమ్మీ ఏమో వడియాలు వేసింది,
అప్పడమ్స్, వడియమ్స్.
వడియాలు వేసింది. నేనేమో షూలు వేసుకున్నా, బూట్లు. ఇంతలా అయితే ఎవరు వేసుకోరు, ఒక గూడు కట్టేసిన.
ఏళ్ళ గూడు కట్టింది.
సరే అమ్మమ్మ,
జాగ్రత్త,
మంచిగా పెట్టింది. అయితే అమ్మమ్మది, అమ్మమ్మ గ్రేట్నెస్ ఏంటో తెలుసా?
తీసి తీసి కావాలి.
పాపం ఆమె రెండు చేతులకు పెట్టుకుంది. మా ఇంట్లో వాళ్ళందరికి అడిగినా నాకు ఈ రైట్ హ్యాండ్కి పెట్టమని, ఎవ్వరూ ముందుకు రాలే. మా అమ్మమ్మనే పెడతా అని చెప్పి పాపం ఆమె రైట్ హ్యాండ్కి పెట్టుకున్నా కానీ అదంతా పోయినా కానీ మళ్ళీ నాకు స్పెషల్గా నా కోసమే పెట్టింది ప్రేమగా. మా అమ్మమ్మ పెట్టిన గోరింటాకు, మా అమ్మమ్మ పెట్టిన గోరింటాకు ఇది నేను పెట్టుకున్నా, ఇది అమ్మమ్మ పెట్టింది. పాపం కష్టమైన ఇష్టంగా పెట్టింది.
గుండెలు.
ఇట్లే ఉంచుకుంటా ఇంకా నేను.
అందరం చూపిద్దాం పట్రా ఇట్రా.
ఇంకా ఫైనల్గా మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ గోరింటాకు అయితే పెట్టేసుకున్నారు. మా అందరిలో హ్యాపీయెస్ట్ పర్సన్ అంటే నా చిట్టి తల్లి, ఎందుకంటే గోరింటాకు అంటే అంత పిచ్చి తనకి. ఇంకా ఇది మా అందమైన ఫ్యామిలీ. మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి మరి, లేట్ ఎందుకు.